అంటే కొంతమంది ఏమనుకుంటారంటే మా పాస్టర్ గారు కరెక్ట్గా లేడు కానీ యేసు కరెక్టే అనుకుంటారు. కానీ ఏ పాస్టర్ కరెక్ట్గా ఉండడో యేసు కూడా కరెక్ట్ కాదు.
నేను మారడానికి కారణము ఏమంటే, నేను హాస్పిటల్స్ పోయినా, తిరుపతి మాకు దగ్గర, రుయాకు పోతా. రుయాకు పోతే ఎంతమందికి అన్నాలు పెడతాండారు, అన్నదానం పెడతాండారు, వేల లక్షల మందికి సార్. నేను హాస్పిటల్లో చూపించుకున్నా. ఇప్పుడు దేవుని డబ్బులు కదా అక్కడంతా ఖర్చు పెడతాండేది, దేవుని డబ్బులే సార్ అది. నేను ఆలోచించుకోవడం ఏమంటే, నేను అనుకున్నా వీళ్ళు క్రైస్తవులు, ఒక మానవుడిగా ఉండి నేను భారతదేశంలో పుట్టి భారత భూమిలో పుట్టి ఇప్పుడు అక్కడ ఉండా కదా, సస్తే కూడా ఇంక అక్కడనే చావాలా. నేను మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వచ్చి నేను ఎందుకు బా, ఇప్పుడు నాకు విరుద్ధమే కదా ఇది, విగ్రహారాధనకు లెక్క కాదా ఇది. ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చినా నేను దేవుని పాదాల కాడుండా, ఏన ఎంత నాకు ఇప్పుడు 1,00,000 రూపాయలు అవుతుంది, 1,00,000 రూపాయలు వాళ్ళు నాకు ఉచితంగా చేసినారే, ఇప్పుడు నేను ఎట్లబ్బా నేను అని చెప్పేసి దానికి వాళ్ళు ఓదార్చే వాళ్ళు లేరు నాకు. ఇక్కడ ఏం చేసినారు, మన
మీకేంటి ప్రాబ్లం ఏమైంది?
ఇక్కడ కొంచెం బొబ్బ మాదిరిగా వచ్చింది సార్, అది ఆపరేషన్ చేయాలన్నారు.
మరి ప్రార్థన చేస్తే మిరాకిల్స్ జరుగుతున్నాయి కదా.
ఏం సార్ అవంతా అప్పుడు నాకు అదే సార్, ఆ అవివేకం సార్, అది నా అవివేకం, వివేకం లేదు. అప్పుడు పాస్టర్లు అంటే ఒక దేవుని తర్వాత దేవుడు అనుకున్నాను సార్ నేను. ఆ నమ్మకం నాకు నడిపించింది అంతే. యేసు ప్రభువు నడిపించలా, ఆ పాస్టర్లు నడిపించలా, ఆ నమ్మకమే నాకు నడిపించింది అంతే. వాళ్ళంతగా నమ్మినా కాబట్టి వాళ్ళు పూర్తిగా తెలిస్తే వాళ్ళంతా వాళ్ళ మాట చెప్పేదానికి అసలు నాకు అసహ్యంగా ఉంది సార్ నాకు.
నేను చాలా వీడియోలో చెప్పా, రౌడీ షీటర్లో ఈజీగా డబ్బు సంపాదించాలి అనుకునేటటువంటి
అవును సార్, అవును సార్.
జోదం ఆడుతూ ఉంటారు కదా, ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు, ఇక పోరంబొగ్గోళ్ళు, లుచ్చకోర్లు అందరూ, దగాకోర్లు అందరూ కలిసి పాస్టర్లు అవతల ఎత్తున్నారు.
ఇప్పుడు 1,00,000 రూపాయలు నాకు ఇచ్చినారు సార్, 1,00,000 రూపాయలు నాకు ఆపరేషన్కి అయింది. ఒకడన్నా వచ్చి వాడు పాస్టర్ చూస్తుంటాడేమో చూడాలి నా వీడియో. నేను పాస్టర్లకు ఫోన్ చేసి నాకు చిన్న ఆపరేషన్ జరిగింది అంటే ప్రార్థన చేయండి అంటే, సరేలే మళ్ళీ చేస్తానని. నాకు సార్ వాళ్ళు వచ్చినా కూడా నాకేం పెద్ద, వాళ్ళకన్నా నేను కూడా మళ్ళీ నేను నా కథ కూడా వాళ్ళకి తెలుస్తుంది. పాస్టర్
దశంభాగాలు కట్టారా అందులో ఉన్నప్పుడు?
దశంభాగాలు వాళ్ళ పేరెత్తి దశంభాగాలు ఎవరు దాని గురించి చెప్పని రోజు ఉండదు చర్చీల్లో. మీరు చెప్తా ఉండేది కరెక్ట్గా అయిపోయింది సార్, కరెక్ట్గా సరిపోయింది. మీరు ఆ బైబిల్కు అంత లోతుగా మీరు బైబిల్ చదివిండబట్టి ఆ విధంగా మాట్లాడుతూ ఉండబట్టి వాళ్ళు కొంచెం తగ్గుతా ఉండారు. అంతేగాన సామాన్యులైతే ఒక అరాకొరాగా బైబిల్ తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళను జయించలేరు. జాన్పాల్ గారు ఉన్నారు, వాళ్ళు మీతో మాట్లాడేటప్పుడు అన్నీ అబద్ధాలు చెప్తున్నారు బైబిల్లో. మార్చి మార్చి యెషయా గ్రంథంలో ఒకటి చూపిస్తాడు, ఇక్కడ మా హెబ్రీయుల్లో ఒకటి చూపిస్తాడు. అదే అంతే సార్. వాళ్ళు యెషయా గ్రంథము రాసిండేది ఎప్పుడు, యెషయా గ్రంథము ఆదికాండము ఇవి అంతా రాసిండేది ఎప్పుడు, ఇది మత్తయి సువార్త వాళ్ళు సువార్థికులు వాళ్ళు రచయితలు రాసిండేది ఎప్పుడు సార్ వాళ్ళు? అసలు నాకు బైబిల్లో దేవుడే రాసినాడు అనుకున్నా సార్. నా గుడి నమ్మకం అది చూడండి, దేవుడే రాసినాడు ఆ బుక్ అంతా అని చెప్పేసి అనుకున్నా.
చదివారా బైబిల్ మొత్తం?
నేను చదివినా సార్, నేను మొత్తం అంటే చదివినా అంత లోతుగా నాకు తెలియదు సార్. నేను నా పని ఏదో నేను అవును సార్, ఖచ్చితంగా చదివినా.
సరే, అక్కడక్కడ చదివారు. బైబిల్ దేవుడు చేసిన గొప్ప కార్యాలన్నీ చదివారా?
చదివినా సార్. మోషే ఐగుప్తుకు పోయి ఐగుప్తులో అవన్నీ ఎన్నో చేసి వాళ్ళ ఐగుప్తు దేశాన్ని వాళ్ళను ఇది చేసి వాళ్ళ ఇజ్రాయేల్ అందరినీ పిలుచుకొని వచ్చి అడవిలోనే నాశనం చేయించేసినాడు. అంత నమ్మకంగా పిలుచుకొని వచ్చినాడు సార్. పోని నీకు విగ్రహారాధన చేస్తున్నారు, దూడం చేసుకున్నారు, బంగారు పోత పోసి దూడం చేసుకున్నారు, నీ మాట కోసమయ్యా వాళ్ళు ఆకలి కేకలతో అడవిలో 40 సంవత్సరాలు ఉన్నారు కదా ఈ పాటలోనే.
అట్లా కాదు, అట్లా కాదు. మీకు ఆ సందర్భం మీకు అర్థమయ్యేలా చెప్తా. ఇశ్రాయేలీల్ని మిమ్మల్ని ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకుపోతానని చెప్పి బయటికి తీసుకొచ్చాడు కదా.
అవును సార్.
మధ్యలో వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారని చెప్పి వాళ్ళని నరికించాడు కదా. ఇది సందర్భం.
మరి అవును సార్.
తీసుకొచ్చిన దేవుని కాకుండా విగ్రహారాధన చేస్తున్నారు కాబట్టి చంపేశాడని చెప్పి వీళ్ళు జడ్జిల్లాగా తీర్పు చెప్పేస్తారు.
అవును సార్.
ఏ సందర్భంలో చేశారో నేను చెప్తానండి. వాళ్ళని అడవుల్లో కూడా నడిపించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు దేవుడు అంటే ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టాలి కదా, అలా పెట్టలా.
అవును సార్.
మధ్యలో ఫిలిస్తీన్లు తంతారని చెప్పి దూరంగా తీసుకుపోయాడు. దేవుడైతే మరి ఫిలిస్తీన్లు ఎదిరించలేడా? ఒకటి. రెండోది, నేను కొండ మీదకు పోయి, మోషే కొండ మీదకు పోయి నేను దేవుడితో మాట్లాడొస్తానని చెప్పి మీరు ఎక్కడే ఉండండి అని చెప్పి 40 రోజులు అక్కడే కూర్చున్నాడు.
ధర్మశాస్త్రం అంతా
వీడు చచ్చాడో బతికాడో ఇలా తెలిసిద్దా?
తెలియదు.
పైగా మీరు ఎవరో కొండ ఎక్కకూడదు అన్నాడు. ఎందుకంటే వీడు 2 పలకలు చెక్కుంటున్నాడు, చెక్కుని వాటి మీద రాసుకొస్తున్నాడు, నాకు దేవుడు ఇచ్చాడని చెప్పాలి కదా కింద. ఇప్పుడు మీరు వచ్చారు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు, మీరు ఇక్కడ కూర్చోండి నేను వస్తున్నా అని చెప్పా. ఒక 5 నిమిషాలు నేను వచ్చా. అదే మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి వస్తున్నా వస్తున్నా అని చెప్పి అసలు మీకు కాంటాక్ట్ లేకుండా, మీకు ఎవరు అసలు పలకడానికి మనిషి లేడు ఇక్కడ, మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాం. వీడియో జరిగిద్దో లేదో తెలియదు, నేను వస్తానో లేదో తెలియదు. ఓ 10 రోజులు ఎలాగే కూర్చోబెట్టాం అనుకోండి, 10 రోజులు అలాగే ఓర్పుగా కూర్చుంటారా?
ఒక రోజు కూడా ఉండను సార్, ఉండను.
ఉంటారా? సాయంత్రం కల్లా నన్ను బూతులు తిట్టి వెళ్ళిపోతారు కదా.
అవును సార్.
వాళ్ళు 40 రోజులు ఉన్నారు అడవుల్లో. చంటి బిడ్డలను ఎత్తుకొచ్చారు, ఆడోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, కట్టు బట్టలతో వచ్చారు.
అవును సార్.
40 రోజులు దోమలు కొడుతున్నాయో తెలీదు, పాములు బాగుతున్నాయో తెలీదు, దిక్కు దివాణం లేక 40 రోజులు అడవుల్లో ఉంటే మనం ఏదో దేవతను పెట్టుకుని మనం వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరారు. అప్పుడు వీడు చచ్చాడో బతికాడో తెలియదు బయటికి పైకి వెళ్ళి.
అవును సార్.
మరి అప్పుడు వాళ్ళు చేసిన తప్ప?
వాళ్ళు కరెక్ట్గా చేసినారు సార్, వాళ్ళు కరెక్ట్గా చేసినారు. సరే, ఆయన మోషే దేవుని
మోషే సృష్టించిన కల్పిత పాత్ర అని మీకు క్లియర్గా అర్థమైందా?
నాకు అర్థమైపోయే సార్. మేడం గారి కొడుకు చెప్పినాను సార్, మోసే ధర్మశాస్త్రాన్ని రాసినాడు కదా సార్, అది మీ ద్వారానే అయితే నాకు క్లుప్తంగా తెలుస్తుంది. ఆదికాండాన్ని రాసింది ఎవరు సార్?
మోషేనే.
మోషేనే కదా సార్. ఇప్పుడు మోషే ఎంత క్రూరమైన పనులన్నీ చేసి ఆదికాండంలో సృష్టి నిర్మాణం ఈ విధంగా జరిగింది అని అంటే అప్పుడు నాకు తెలియదులే. ఇప్పుడు నేను ఎట్లా నమ్ముతా సార్ అది? దేవుడు భూమి ఆకాశంలో సృజించును, మొదటి రోజు సూర్యుడిని చంద్రుడిని ఇవంతా సృజించేసినాడు, ఇదే నిజము అంటే నేను ఎట్లా నమ్ముతా? నాకు తెలియదు అప్పుడు.
మొన్న యూనివర్స్ గురించి ఒక వీడియో చేశా, అసలు భూమి ఏంటి విశ్వం ఏంటి అని చెప్పి. చూసారు అది?
నేను చూడలేదు సార్.
చూడండి, మొత్తం సృష్టి అంటే ఏంటి అర్థమైంది మీకు.
ఆయన అట్లా చేసినాడు సార్. ఆయన మోషే ఎంత క్రూరమైనవాడు సార్.
పచ్చి దుర్మార్గుడు.
నేను ఇప్పుడు మోషే గురించి ఒక సాంగ్ నేను అదే రాసిన, రెండు వాక్యాలతోనే రాసిన. నేను ఈ పాత నిబంధన వచ్చి మోషేతో ఆదాముతో రాద్దాం, దావీదుతో రాద్దాం అనుకున్నా. దావీదు వ్యభిచారికుడు. ఎందుకంటే మోషే ఏం చెప్పినాడు దేవుడు, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, నా హృదయానుసారుడు అన్నాడు. హృదయానుసారుడా ఇల్లంత హృదయానుసారుడే కదా సార్ దేవుడు అన్నాడంట.
అందుకే ఆ మొగుడిని చంపేసి భార్య, ఆ మొగుడు కూడా పాపం ఎంత విశ్వాసం వాడికి, నా యజమాని ఎంత బాధలో ఉంటే నేను ఇంటికి వెళ్ళి భార్యతో పడుకుంటానని చెప్పి ఇంటి గుమ్మంలో పడుకున్నాడు.
చూడు ఎంత సార్, ఎంత ఘోరం సార్ అది.
ఆయన దావీదు అనేవాడిని అంగుళం అంగుళం ఒక ముక్క నరకాలండి.
అవును సార్. ఇప్పుడు ఆమెతో ఉన్నావు నువ్వు, ఎట్లనో నువ్వు ఆమె బాగానే ఉంది ఉన్నావు. వాళ్ళ భర్తని ఏంది అంత అన్యాయంగా పాపం యుద్ధంలో ముందు పెట్టి చంపేయడం సార్ అది. అది ఎంత
ఇప్పుడు నరహత్య చేయకూడదు, నరహత్య చేస్తే మరణశిక్ష అని చెప్పాడు కదా లేవీకాండంలో.
అవును సార్,
ఇప్పుడు నరహత్య కంటే 100 రెట్లు, 1000 రెట్లు, 1,00,000 రెట్లు దారుణం దావీదు చేసింది. నమ్మించి గొంతు కోయడం అంటారు కదా, తననే నమ్ముకున్నటువంటి తన నమ్మకస్తుడైన సేవకుణ్ణి వాడితోనే మరణశాసనం వీడిని చంపండి అని చెప్పి వీడితోనే లెటర్ రాసి ఇంకొకరికి ఇచ్చి పంపించి వీడిని చంపించాడంటే అంత దుర్మార్గుడు, అంత క్రూరుడు భూమి మీద ఉన్నాడు అసలు.
అవును సార్,
ఆ దావీదు అనేవాడు ముక్కలు ముక్కలు నరకాలి కదా, వాడిని వెంట్రుకు కూడా బేకలా.
ఎవరు లేరు సార్. దాంట్లో నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, నా హృదయానుసారుడు.
ఆ దావీదు భార్యను తీసుకెళ్ళి కొడుకుతో రేపు చేయించాడు, అది శిక్ష అంటారు ఇప్పుడు.
చూడండి సార్, అదంతా వీళ్ళు రాసుకునేది అంతే సార్. ఆ శిక్ష కాదు, అది ఏం కాదు అసలు. వీళ్ళు అదంతా కల్పితం సార్, అదంతా బైబిల్ కల్పితం అని తెలిసిపోయింది సార్ నాకు.
మొత్తం కల్పితం అంతే.
అందుకే ఎంత
సరే మీరు చెప్పండి, మీరు ఇందాక నుంచి ఏదో చెప్పాలనుకుంటున్నాను, నాకు బైబిల్లోకి వెళ్ళిపోతుంది మొత్తం అదంతా.
అదే సార్, నేను స్వామి పరమాత్మ ఈ భూమి మీద పుట్టి ఈ భూమి మీద పెరిగి నా భూమి మీద పెట్టి నేను నా భూమి మీద పుట్టి నేను హాస్పిటల్కి పోవాలంటే అంత డబ్బులు ఖర్చు, బేదలు సాదలు, ప్రభుత్వం ఏమి అంత మానవత్వం లేకుండా వీళ్ళు ప్రచారం చేసి అంత మానవత్వం లేకుండా అంత అన్యాయంగా ఏం మన భారతదేశం పరిపాలించలా. ప్రతి ఒక్క బేదవాడికి ఎంత సార్ ఇప్పుడు 25 లక్షల కాడికి ఫ్రీ ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తుంది, ప్రతి ఒక్కరికి బియ్యం రేషన్ పంపిణీ చేస్తుంది. అది మానవత్వం కాదా సార్? ఇది అది అది మా ఇండియాకు, భారతదేశానికి లేదా సార్ ఆ మానవత్వము? వాళ్ళ దేవుడే ఈ దేవుడే నిజమైన దేవుడు అంటే ఎంతమంది సార్, ఎంతమంది బతుకుతుంటారు, ఎంతమందికి సహాయం చేస్తుంది దేశము? ఈ దేశాన్ని తప్పులు పడుతుంటారు వాళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వం సంగతి పక్కన పెట్టండి, ప్రభుత్వం అది రెస్పాన్సిబిలిటీ, పౌరులకి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అది. కానీ హిందూ దేవాలయాలు వీళ్ళు తిడతారు కదా, దేవాలయాలు ఎంతమందికి అన్నం పెడుతుంది?
తిరుమల, ఒక్క తిరుమలలో సార్
మరి ఈ సన్నాసులే, విగ్రహారాధన పాపం అనే సన్నాసులే హిందూ దేవాలయాల్లో నిలబడి ఉద్యోగాలు చేయట్లేదా?
చేయలేదా సార్?
మరి అక్కడ వచ్చిన డబ్బులతో అన్నం తినట్లేదు.
చేస్తున్నారు. అవును సార్. ఎంతమందికి సార్ అన్నం పెడతామంటే నేను ఎన్నిసార్లు హాస్పిటల్ పోయి చూపించుకొని వచ్చిన నాకు అప్పుడు అనిపించింది సార్, ఈ భారత భూమి మీద పుట్టి పెరిగి నేను ఒకనికి ఎవడో వాడు ఒక మత ద్రోహులు వచ్చి నాకు మీ దేవుడు కాదని అంటే నాకు నరకానికి కూడా పోనీలు కావాలంటే నేను నా భారతదేశానికి నేను అన్యాయం చేయకూడదు అనుకునేసిన సార్. నేను డిసైడ్ చేసుకోండి, అది మొట్టమొదటిది. అది మళ్ళీ వచ్చి ఈ విధంగా నేను దేవునిలోకి మారిపోవాలని అనుకున్నా. మా విగ్రహాలు ఇది కాదు అది కాదన్నారా. నా పుట్టక ముందు నేను ఒక 20-30 సంవత్సరముల వరకు నన్ను ఎవడు కాపాడినాడు? నన్నేం యేసుప్రభు కాపాడాల, దేవుళ్ళు నా ఇలవేల్పు నా అనంతపురమ్మ తల్లి వీళ్ళే కాపాడినారు. అంతవరకు నేను బతికిండకూడదు కదా దేవుడు లేకుండా ఉంటే. ఇప్పుడు వచ్చి యేసు దేవుడు కాదు, అక్కడుండే బైబిల్ యెహోవాను దేవుడు కాదు సార్.
యేసు లేకుండా ఉంటే
నేను నమ్మతాండేది అంతే ఒకటే, సృష్టికర్త అయిన దేవుడు ఒకడున్నాడు. ఏ రూపంలో అయినా ఆయన ఉంటాడు, ఏ రూపంలో అయినా ఉంటాడు. వీళ్ళు చెప్పినట్లు యేసులోనే ఉంటాడు. యెహోవా అనే దేవుడు అంటే నేను ఇంకా ఎప్పుడూ నమ్మను. ఏ రూపంలో అయినా, ఒక చెట్టులో కానీ ఒక విగ్రహంలో కానీ ఎక్కడైనా ఆయన ఉంటాడు, ఆయన ఉంటాడు. మన పూర్వీకులు ఏమో అంత అమాయకులు ఏం కాదు సార్. వీళ్ళు అమాయకులు అంతా దేశాన్ని దోచేయాలనే లెక్కలోనే వచ్చినారు. నాకు బాగా అర్థమైపోయింది సార్. నాకు వద్దు అని చెప్పేసి అనుకుంటే సతమతం అవుతాండా ఈ పాస్టర్ల దగ్గరికి నేను ఎట్లా పోయేది ఎట్లా వచ్చేది అని చెప్పేసి అనుకుంటా మగము ఓ పక్క పెట్టుకుంటా పోతాండా సార్ నేను. అప్పుడు నాకు కరెక్ట్గా మీ మెసేజ్ నాకు ఇది మీ డిబేట్ చూసిన నేను.
ఏం డిబేట్?
అప్పుడు జాన్ పాల్తో మాట్లాడుతుంటారు మీరు, జాన్ పాలు మీరు ఇద్దరు మాట్లాడుతుంటారు. అప్పుడైతే మీ మీద కోపం వచ్చింది, ఏంది బా దేవుని మీద ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ఈ అన్న అని చెప్పేసి అనుకున్నా. కానీ అంతటితో నేను ఆగలా, చూస్తానే వచ్చిన, ఇది కరెక్ట్ అని చెప్పేసి అనిపించింది, ఇదే కరెక్ట్
అందులో జానపాల్ మీకు గుర్తుంటే ఒక 3 సందర్భాలు బైబిల్లో లేవన్నాడు, నేను ఉన్నాయని క్లియర్గా చూపించా.
సార్. జాన్ పాల్ అన్న ఇమ్మానుయేలు అనేది తప్పుగా సార్, అది ఆయన ఆడ సార్. యేసు దేవుడు అనేది ఎక్కడుంది? ఎక్కడా లేదు సార్. వాళ్ళు తిప్పి తిప్పి మాట్లాడుతున్నారు, మీరేమి తగ్గలా. ఆయన తిప్పి తిప్పి మాట్లాడుతున్నాడే కానీ ఆయన అంతా అబద్ధం చెప్తాడు. నాకు బాగా అర్థమైపోతుంది, నేను చూస్తాను కదా, జాన్ పాల్ అన్న మొత్తం అబద్ధం చెప్తున్నాడు. నువ్వు చెప్పేదేదో బైబిల్లోనే చెప్పుకో. ఒక ఆయన చెప్పారు మత్తయ్య, లేదంటే మార్కానా, లేదంటే లోకనా, యోహానా.
ఇప్పుడు బైబిల్లో 4 చోట్ల 4 రకాలుగా రాసుకుని ఇలా ఉంది కదా అంటే మరి ఇలా ఎందుకు ఉందని నేను అడుగుతుంటే ఇక్కడ ఇలా ఉందంటారేంటి?
అది అది నేను నాకు
అంటే వీళ్ళకి కావాల్సిన భాగం వరకు తీసుకుంటారు.
అవును సార్, అవును సార్.
40 మంది తాగుబోతులు రాశారు వాళ్ళు.
మీరు అడిగినారు సార్, ఒకతాను మధ్యలో అని మరియా ఇద్దరు కనిపిస్తారు, ఒకతాను ఒకరు కనిపిస్తారు, ఒకతాను దోత ఉన్నిందంటారు, ఒకతాను ఈ
యేసుకి ఆయిల్ పూసింది మరీ కాదన్నాడు. అంటే ఆ వేసి అని ఒక చోట రాశారు, మరియా అని ఒక చోట రాశారు, ఒక స్త్రీ అని ఇంకో చోట రాశారు. ఎందుకు రాశారు అలా రకరకాలుగా?
సార్ నేను అనుకున్నది సార్, మీ డిబేట్ చూసి ప్రవక్తలు కాదు వాళ్ళు, అసలు వాళ్ళ ఊరికే రచయితలు అంతే సార్ వాళ్ళు.
రచయితగా తాగుబోతులు వాళ్ళు,
యోహాను పత్మాసు దీపంలో ప్రకటన గ్రంథం మొత్తం జరగబోయేదంతా ఎవడన్నా నమ్మతా. అప్పుడు నమ్మినా నేను, ఇప్పుడు నమ్మను సార్ నేను. ప్రకటన గ్రంథం 7 సార్ మొత్తం అంతా రచయితలు రాయిండేది.
బుర్రనోళ్ళు ఎవరు.
వీళ్ళు 33.5 సంవత్సరం యేసు బతికినాడు. 33.5 సంవత్సరంలో మీ డిబేట్లో నాకు తెలియదు సార్ అసలు బైబిల్ గురించి. మీ కంటిన్యూగా ఈ నెల నుంచి నేను కంటిన్యూగా చూస్తాను కాబట్టి 33.5 సంవత్సరంలో 12 సంవత్సరాలు మాత్రమే ఆయన బతికిండేది మీరంతా రాసినారు. మళ్ళీ 30 సంవత్సరాల కాడి నుంచి 3.5 సంవత్సరం రాసినారు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఈ 12 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు అతను ఎక్కడ పోయినాడు? మీరు పరిశుద్ధుడిని వ్యతిరేకిస్తుంటారు కదా, పరిశుద్ధుడిని ఎట్లంటారు ఆయన?
అదే నా ప్రశ్న నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు యేసులో ఏ పాపం లేదు అంటున్నారు. సరే, వాళ్ళ లెక్కలో పాపం అంటే ఏంటి అడుగుతున్నాం. ఇప్పుడు పాపం అంటే అబద్ధాలు చెప్పాడు, మాటలు మార్చాడు, రకరకాల కన్నింగ్ వేషాలన్నీ వేసాడు, లేకపోతే హింసని ప్రేరేపించే విధంగా మాట్లాడాడు, గొడవలు పెట్టే ప్రయత్నాలు చేశాడు, ఇవన్నీ పాపాలే కదా అంటున్నాం. సరే, ఇవన్నీ పాపాలు కాదు, మీ లెక్కలో పెళ్లి చేసుకుంటేనే పాపం, సెక్స్ చేస్తేనే పాపం అనుకుందాం. ఇప్పుడు సెక్స్ ఎప్పుడు చేస్తారు అంటే యవ్వనంలో ఉన్నప్పుడే కదా. టీనేజ్ నుంచి హార్మోన్స్ ప్రభావం చూపిస్తాయి. ఇప్పుడు 13 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల దాకా ఎడిపోయాడో తెలియదు.
అవును సార్,
ఈ 18 సంవత్సరాలు అంటే యవ్వనం బాగా పీక్స్లో ఉన్న వయసులో ఎటుపోయాడో తెలియకుండా, ఎక్కడున్నాడో తెలియకుండా నేను ఒక్కరోజు కూడా సెక్స్ చేయలేదు అని ఎట్లా చెప్తారు?
అది పచ్చి అబద్ధం సార్. నేను ఎంతగా నేను బైబిల్ నమ్మినానో మీ మాటలు నాకు అంతగా నాకు నేను బైబిల్లో నాకు తెలిసినలా ఇవంతా ఈ మర్మాలు నాకు తెలిసినలా. మీరు ఈ విధంగానే మీరు డిబేట్స్ చేస్తేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎదిగే వాళ్ళు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి అవుతుంది, అర్థమవుతుంది సార్. ఇది బైబిల్ అర్థం కాదు.
అంతకుముందు కూడా వేరే డిబేట్లు కూడా ఉన్నాయి, చూసారు అవి?
నేను చూస్తాను సార్. నేను మామూలుగా నేను వర్క్కి పోయే వచ్చినానంటే కూడా సార్ ఖచ్చితంగా నేను ఖాళీగా ఉండి టైం ఉండిందంటే కానీ మీ డిబేట్స్ చూస్తాను.
7-8 సంవత్సరాల నుంచి మనం చాలా డిబేట్స్ ఉన్నాయి.
ఎందుకంటే నాకు బైబిల్ ఆడ చదివేదానికన్నా ఇక్కడ అర్థమవుతుంది.